Hi friends, welcome to our channel. నైరుతి బంగాళాఖాతం నుంచి ఏర్పడిన అల్పపీడనం వాయుగుండంగా మారి దక్షిణ కోస్తా జిల్లాల్లో తుఫాన్గా మారిందండి. ఆల్రెడీ తుఫాన్గా ఎంటర్ అయిపోయింది. వర్ష సూచనలు కనపడుతున్నాయి, అక్కడక్కడ మోస్తరు వర్షాలు కనపడుతున్నాయి. అలాగే చూసుకున్నట్టయితే తరువాత వారం రోజుల తర్వాత 21, 22, 23 తారీఖుల్లో మరో భారీ వర్షం ఉందండి. అది మీరు చూసుకున్నట్టయితే ఏ ఏ ప్రాంతాల్లో పడిపోతుందో చూసి తెలుసుకుందాం. అలాగే రాగులు 24 గంటలు ఏ ఏ ప్రాంతాల్లో వర్ష సూచన ఉందో మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. మరింత ఇన్ఫర్మేషన్ కోసం మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. టాపిక్లో భాగంగా శ్రీలంకలో ఏర్పడిన వాయుగుండం మన దక్షిణ కోస్తా జిల్లాలో ఏర్పడిందండి. వర్ష సూచన కనపడుతుంది, అక్కడక్కడ పడుతున్నాయి. అలాగే తమిళనాడు, కేరళ సైడ్ బాగా వర్షాలు ఉన్నాయండి. అటు నుంచి మనకి వచ్చింది ఈ ఉపరితల ఆవర్తనం. ఈ ఉపరితల ఆవర్తనం మన దక్షిణ కోస్తా జిల్లాలోని ఏ ఏ ప్రాంతాల్లో ఉందంటే నెల్లూరు, తిరుపతి, ప్రొద్దుటూరులో ఎక్కువగా కనపడుతుందండి. ఈ జిల్లాలో ఓ భారీ నుంచి ఓ మోస్తరు వర్షాల వరకు పడే ఛాన్స్ కనపడుతుంది. ఆల్రెడీ కొన్ని కొన్ని చోట్ల పడుతుంది కూడా. తిరుపతి, నెల్లూరులో అయితే బాగా వర్ష సూచన ఉందండి. అక్కడ కొంచెం ఉరుములు మెరుపులు కూడా పడే ఛాన్స్ కనపడుతుంది అంటున్నారు. అలాగే చూసుకున్నట్టయితే రాగుల 24 గంటల్లో చెన్నై, హిందూపూర్, తిరుచి, మదురైలో మోస్తరు వర్షం పడేటట్టు కనపడుతుంది చూసుకున్నట్టయితే. అలాగే కడప, అన్నమయ్య జిల్లాల్లో కూడా ఓ భారీ వర్ష సూచనలు కనపడుతున్నాయండి. చూసుకున్నట్టయితే ఎక్కువగా రెడ్ అలర్ట్ వచ్చింది అయితే నెల్లూరు, తిరుపతి అండి. అటు సైడే బాగా ఎక్కువగా ఉన్నాయి వర్ష సూచన అనేది ఎక్కువగా పడుతుంది కూడా. అలాగే చూసుకున్నట్టయితే తర్వాత 21, 22, 23 తారీఖుల్లో ఒక తుఫాన్ రాబోతుందండి. మళ్ళీ అది చూసుకున్నట్టయితే మధ్య బంగాళాఖాతంలో ఏర్పడినట్టు కనపడుతుంది. అక్కడి నుంచి వచ్చే ఉపరితల ఆవర్తన మన దక్షిణ కోస్తా జిల్లాలో అది కూడా అక్కడే తుఫాన్గా మారుతుందండి. మనకు అటే పడుతుంది ఎక్కువగా చూసుకున్నట్టయితే. అలాగే మంచు కూడా ఎక్కువగా ఉందండి. చలి చూసుకున్నట్టయితే ఉత్తర మధ్య ఆంధ్ర తక్కువగా వర్ష సూచన కనపడుతున్నాయి. చలి మాత్రం ఎక్కువగా ఉందండి. అటు మాత్రం బాగా చలి కూడా పెరుగుతుంది. తుఫాను వల్ల చలి కూడా బీభత్సంగా పెరిగిపోయింది. దీనికి తోడు ఆ వర్షము, చలి బీభత్సంగా ఉన్నాయి. అలాగే చూసుకున్నట్టయితే ఆ వారం తర్వాత 21, 22, 23 తారీఖుల్లో కూడా మళ్ళీ తుఫాన్ రాబోతుంది. అతి దక్షిణ కోస్తా జిల్లా మీదుగా ఎక్కువగా అది కూడా నెల్లూరు, తిరుపతి, చెన్నై, నాగపట్నం ఇటు సైడ్ ఉండబోతుందండి. అటు నుంచి ఓ తర్వాత ఓ వారం రోజుల పాటు వర్ష సూచన కనపడుతుంది. అది భారీ తుఫాన్ అని చెప్పుకోవచ్చు. ఇప్పుడేమో మోస్తరుగా పడుతుందండి వర్షం ఈ రానున్న 2 రోజుల్లో. తరువాత మాత్రం భారీ వర్షాలు పట్టేటట్టు సూచన కనపడుతుంది. మీరు చూసుకున్నట్టయితే అప్పుడు ఏ ఏ ప్రాంతంలో ఉండబోతుందంటే చెన్నై, పొద్దుటూరు, నాగపట్నం, కడప, అన్నమయ్య, తిరునెల్వేలి ఇలా కొన్ని ప్రాంతాల్లో కనపడుతుందండి భారీ వర్షాలు. అలాగే మబ్బు కూడా బాగా కమ్ముకొని ఉందండి. చూసుకున్నట్టయితే అటువైపు ఉరుములు మెరుపులు వచ్చే ఛాన్స్ కూడా కనపడుతుంది. చూసుకున్నట్టయితే చాలా అప్రమత్తంగా ఉండాలండి. ఏమైనా ప్లాన్స్ టూర్లు వేసేటట్టయితే చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. అసలే వర్ష సూచన ఎక్కువ కనపడుతుంది. రైతులు అసలే ఇప్పుడు కోతలు కోస్తారు కదా, చాలా జాగ్రత్తగా చూసేయండి. అసలే వర్షాలు ఉండే సూచనలు కనపడుతున్నాయి. మీరు చూసుకున్నట్టయితే మరింత ఇన్ఫర్మేషన్ కోసం మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.